ఈరోజే చంద్రగ్రహణం మర్చిపోకుండా తులారాశి వారండి ఒక నిమ్మకాయతో ఇలా చేయండి. మీ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీ జీవితం కూడా మారిపోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు గ్రహణం ఏర్పడుతుంది కదా. అయితే గ్రహణం వల్ల ఏంటంటే కనుక మీకు ఎలాంటి ఇబ్బందులు అనేవి రాకుండా, అలానే కాకుండా మంచి జరగటానికి ఇప్పుడు చెప్పే నిమ్మకాయ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అందుకే ఒక నిమ్మకాయని తీసేసుకుని మనం చెప్పే విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. కొన్ని కష్టాల నుంచి, అంటే అన్ని కష్టాలు పోతాయని చెప్పట్లేదు, కానీ కొన్ని కష్టాలు కొన్ని సమస్యలు ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి అయితే మీరు కంప్లీట్గా బయటకైతే రాగలుగుతారండి. తులారాశి వారికి ఏంటంటే కనుక ఈ గ్రహణం నుంచి కొంచెం అంటే కాలం అనుకూలించట్లేదనమాట. కొన్ని ఇబ్బందులు కష్టాలు అనేవి క్రియేట్ అవుతాయి. చేసే పనుల్లో విపరీతంగా ఆటంకాలు రావటం, అంటే అడ్డంకులు రావటం, చాలా వరకు కూడా నష్టాలు సంభవించటం ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. తులారాశి వారు నిజానికి చెప్పాలంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, చాలా మంచి వ్యక్తులు అని చెప్పొచ్చు. అంటే జాలిగుణం ఎక్కువగా ఉంటుంది, ధైర్యం అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా ఏంటంటే ధైర్యంగా చేస్తూ ఉంటారు, ధైర్యంగా ముందుకు వెళుతూ ఉంటారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక కష్టపడి దక్కించుకునే తత్వం వీళ్ళలో ఉంటుందన్నమాట. కష్టపడకుండా ఏది కూడా వచ్చినా కానీ తీసుకోరండి ఈ తులారాశి వారు అనమాట. కాబట్టి ఏంటంటే తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, ఈ పనిని తప్పక చేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే మంచి రిజల్ట్ పొందగలుగుతారనమాట, మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఈ గ్రహణం అనేది ఏంటంటే కనుక అతిపెద్ద గ్రహణం అండి. ఈ గ్రహణం వల్ల కొంచెం ఏంటంటే కీడు జరుగుతుంది. కొన్ని రాసుల వారికి చాలా చక్కగా ఉంది, కొన్ని రాసుల వారికి ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. అందుకే తులారాశి వారు ముఖ్యంగా గుర్తు పెట్టుకొని గనక మీరు అంటే రాత్రి 9 10 లోపు కూడా చేసుకోవచ్చు, ఏం కాదు, మంచిగా జరుగుతుంది. కానీ చెడైతే జరగదు. కొన్ని రకాల ఇబ్బందులు కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ఇప్పుడు మీకు చెడు దిష్టి, నరదిష్టి, నరఘోష, జనఘోష ఇలాంటివి కూడా ఉన్నాయి కదండి. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావటానికైతే ఈ పరిహారం మీకు పనిచేస్తుందని చెప్పొచ్చు. అంటే చాలామంది కూడా అనుకుంటారు ఇప్పుడు చెప్పే పరిహారము నిమ్మకాయ కదా, నిమ్మకాయ వల్ల ఏం జరుగుతుంది అనుకుంటారు. కానీ ఆ నిమ్మకాయ వల్ల చాలా జరుగుతుంది. ఆ నిమ్మకాయ వల్ల మీ సుడి తిరుగుతుంది, నిమ్మకాయ వల్ల మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. నిమ్మకాయ ఏంటంటే కనుక అతీత శక్తితో కూడి ఉంటుంది. ఈ రోజు ఏర్పడే గ్రహణ విషకిరణాలు అలానే కాకుండా మనకు గ్రహణం ఎఫెక్ట్ ఉంటుంది కదా, దాని నుంచి కూడా మిమ్మల్ని కాపాడటానికి ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పనిచేస్తుందన్నమాట. అందుకే నిమ్మకాయని తీసుకోండి, పండిన నిమ్మకాయ తీసుకోవాలి, పచ్చి నిమ్మకాయని తీసుకోకూడదనమాట. ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోండి, కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. గ్రహణం సమయంలో నల్లటి వస్త్రాలు, బ్లూ కలర్లో ఉండే బట్టలు ధరించకండి. వాటి వల్ల శని పెరుగుతుంది, చెడు జరుగుతుంది, అనేక రకాల సమస్యలు అనేవి వస్తాయన్నమాట. వాటిని అవాయిడ్ చేయండి. అలానే మీరు 7 లోపే అన్నం తింటే చాలా మంచిదండి. గర్భిణీ స్త్రీలు అయితే 7 లోపు తినండి. నార్మల్గా ఏంటంటే కనుక 8 లోపు మనకేంటంటే అన్నం తినేయాలన్నమాట. ఎందుకంటే ఈరోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, పప్పు అలానే కాకుండా నాన్ వెజ్ని అసలు తినకూడదనమాట. ఇవి తినటం వల్ల ఏంటంటే మనకు చెడు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ పప్పులు ఏంటంటే కనుక కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి కాబట్టి పప్పు కూరలు కావచ్చు, లేదంటే కనుక నాన్ వెజ్ చేపలు, గుడ్లు, పీతలు, రొయ్యలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా తినకూడదు. వాటిని కూడా అవాయిడ్ చేస్తే మంచిదనమాట. గ్రహణం సమయంలో ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు శివ అంటే శివనామ స్వరూపణ అంటే చేస్తూ ఉంటండి. శివ పంచాక్షరి మంత్రం ఉంటుంది కదా, ఓం నమ శివాయ ఓం నమ శివ అంటూ 3 సార్లు అనుకుంటే చాలండి, ఇబ్బంది అనేది ఉండదనమాట. అంటే గ్రహణం వల్ల ఏంటంటే కనుక కొన్ని సమస్యలు అంటే వస్తాయి, కొన్ని ఏంటంటే కష్టాలు వస్తాయండి. ఆ కష్టాలను తొలగించుకోవటానికి ఇప్పుడు చెప్పే పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక నిమ్మకాయని తీసుకోండి. కొంచెం ఏంటంటే కనుక నిమ్మకాయ కుళ్ళి ఉన్నా పర్వాలేదండి, అలాంటి వాటితోనే పరిహారం చేసుకుంటే తొందరగా ఫలితం వస్తుందన్నమాట. నిమ్మకాయని తీసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక మీరు కొంచెం ఇలా పచ్చగా కాకుండా ఎల్లో కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకోండి. పసుపు రంగులో ఉండే నిమ్మకాయ తీసుకోవాలి, అదే పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇలా తీసేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయని ఏంటంటే కనీసం 11 సార్లు మీ తల చుట్టూతా తిప్పండి. ఎడమ చేతిలో మాత్రమే నిమ్మకాయని పట్టుకోండి, కుడి చేతిలో పట్టుకోకూడదు. ఎడమ చేతిలో పట్టుకొని తల చుట్టూతా 11 సార్లు తిప్పిన తర్వాత ఆ నిమ్మకాయని ఏం చేయండి అంటే కనుక మీ ఇంట్లో కాకుండా బయటికి రండి. ఇంట్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత ఏం చేయండి అంటే బయట మీకు కొంచెం ఇంటికి కొంచెం దూరంగా పెట్టేసి ఎడమకాలి మడమతో తొక్కేయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మంచి జరుగుతుందండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. అలానే మీ జీవితం మారిపోతుంది. మీకు ఏంటంటే మేలు కూడా చేకూరే అవకాశం ఉంటుంది. అనుకోకుండా కొన్ని బాధలు అంటే మీరేంటంటే కనుక ఒంటరిగా ఫీల్ అవుతారు. అంటే ఒంటరిగా ఉండటం మీకు ఇష్టం కాకపోతే ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు ఎవరు లేరు, నేను ఎంత చేసినా కానీ నాకు సపోర్ట్ లేదు అన్నట్టుగా కొన్నిసార్లు బాధపడతారు.
అదృష్టం మీ వెంటే ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా మీకు కాలం అనుకూలిస్తుందండి.
ఏంటి ఈ జీవితం, నాకెందుకు ఇన్ని కష్టాలు అన్నట్టుగా మీలోనే మీరు అంటే ఇబ్బంది పడిపోతారు కదా.
ఇక తర్వాత ఏంటంటే కనుక విద్యార్థులకు మంచి సమయం అని చెప్పొచ్చు. వారి కళ నెరవేరుతుంది. అలానే కాకుండా విద్యార్థులకు ఏంటంటే కనుక వాళ్ళు అనుకున్నట్టు జీవితం ఉంటుందన్నమాట.
అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారండి. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావడానికి కరెక్ట్గా ఏం చెప్పాలంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారం పనిచేస్తుంది.
అంటే చక్కగా మార్క్స్ రావటం కానీ, చక్కగా వాళ్ళు ఎదగటం కానీ, చదివింది గుర్తుకుండటం కానీ, చదువు పరంగా ఏంటంటే కనుక చాలా టాలెంట్ని కలిగి ఉంటారండి.
మీకు ఒకవేళ చెడు దిష్టి ఉన్నా, నరదిష్టి ఉన్నా, దిష్టి దోషాలు ఉన్నా, గ్రహాలు అనుకూలించకపోయినా, స్థితిగతులు బాలేక మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, ఇలాంటి వాటి నుంచి మీరైతే బయటికి రాగలుగుతారు, బయటపడే అవకాశం కూడా ఉంటుంది.
ప్రతిదీ కూడా ఏంటంటే కనుక చూస్తే టక్కున నేర్చుకునేంత టాలెంట్ ఈ తులారాశిలో ఉంటుందన్నమాట. ఏదైనా సరే ఇది అది అని కాదు, వీరేంటంటే కనుక ఇంట్రెస్ట్ పెట్టినా ఫోకస్ చేసినా ఏంటంటే ఖచ్చితంగా వీరికి అంటే రానిదంటూ ఏది ఉండదన్నమాట.
కాబట్టి నిమ్మకాయ పరిహారం అయితే చేయండి.
ప్రతి ఒక్కటి వస్తుంది, ప్రతి ఒక్కటి కూడా నేర్చుకునేంత ధైర్యం అనేది వీరికి ఉంటుందని చెప్పొచ్చు.
ఈ గ్రహణానికి తులారాశి వారికి నిమ్మకాయ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది.
ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక విద్యార్థులకు బాగానే ఉంటుంది.
అంటే మీరు ఒక్కరే చేయమని కాదు, ఎవరైనా చేయొచ్చండి. నిమ్మకాయ పరిహారం ఎవరికైనా పనిచేస్తుందన్నమాట.
ఉద్యోగాలకు జీతాలు పెరిగే అవకాశం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది.
తొందరగా వితిన్ సెకండ్స్లోనే ఫలితాలను ఇస్తుందన్నమాట.
ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, దానిపైన చర్చ జరుగుతుంది, ప్రమోషన్స్ ఖచ్చితంగా వస్తాయి.
దీంట్లో ఇంకా మనం ఎలాంటి డౌట్లు పెట్టుకోకుండా చక్కగా చేసేసుకున్నామనుకోండి, మనకుండే ఇబ్బంది అంతా ఇంకా పోయినట్టే, మన బాధలన్నీ కూడా తీరినట్టే.
ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఏంటంటే కనుక ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంటర్వ్యూ కోసం వెళ్ళే వారికి కూడా ఇంటర్వ్యూ అంటే సక్సెస్ అవుతుంది.
కొన్ని పోతాయి, అన్నీ పోతాయని చెప్పట్లేదు కాబట్టి కొన్ని పోతాయండి.
ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందన్నమాట.
అందుకే ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. ఇలా చేసేసి ఫలితం అనేది పొందండి.
ఇంకా అలానే తులారాశి వారికి ఏంటంటే కనుకండి పట్టుదల ఎక్కువగా ఉంటుందన్నమాట.
కానీ ఎవరికి చెప్పకండి. తులారాశిలో ఉండే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, చేయొచ్చు.
పట్టుదలను కలిగిన వ్యక్తులని చెప్పొచ్చు. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా అండి ఇంకా వదిలిపెట్టరనమాట.
ఎవరు చేసుకున్నా కానీ అంతే ఫలితం వస్తుందన్నమాట. ఇలా తొక్కండి. ఒకవేళ ఇలా మాకు వీలు లేదండి, మేము పోలేమండి బయటికి అనుకుంటే ఒక నిమ్మకాయని తీసుకుని మీ కష్టం ఏదైతే ఉంటుందో అది చెప్పుకొని రాత్రి పడుకునేటప్పుడు దిండు కూడా అంటే దిండు కింద కూడా పెట్టుకొని పడుకొని తెల్లారిన తర్వాత కూడా మీరు ఆ నిమ్మకాయని తీసేసి అలా ఏంటంటే ఇలా రెండు భాగాలుగా కట్ చేయండి.
అసలు కూడా వదిలిపెట్టకుండా ఏంటంటే కనుక దాన్నే పట్టుకొని ఉంటారని చెప్పొచ్చు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా సరేనండి చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా సరేనండి వీరేంటంటే కనుక తోడుగా ఉంటారు. ఈ తులారాశి వారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు.
కట్ చేసి కూడా పడేయొచ్చు ఆ నిమ్మకాయని.
ఈ 4 రోజులు కూడా అండి మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు.
తొక్కినా అంతే ఫలితం వస్తుంది. ఇలా మీకుండే కొన్ని రకాల భయంకరమైన కష్టాలు, ఇబ్బందులు పోవాలన్నా దిండు కింద పెట్టి పడుకొని దాన్ని కోసేసి ఇలా ఏంటంటే ఆ నిమ్మకాయని పడేసినా మీకు అంతే ఫలితం వస్తుందన్నమాట.
ప్రతి పని కూడా అండి బాగుంటుందన్నమాట. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. ఇబ్బందులు అనేవి ఉండవు, కష్టాలు అనేవి తొలగిపోతాయి. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది.
కాబట్టి ఈ రెండిట్లలో మీకు ఏది నచ్చితే అది చేసేసుకోండి.
దూరంగా ఉన్న భార్యాభర్తలు కూడా ఒకటే అవకాశం ఉంటుంది. అంటే చిన్న చిన్న మాటలకు అలిగి పుట్టింటికి వెళ్ళటం కానీ, లేదంటే కనుక దూరం అయిపోవటం కానీ, లేకపోతే ఇలా విడిపోయి కొంచెం దూరంగా ఉండి చాలా వరకు కూడా బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక కలిసే అవకాశం అయితే ఉంటుంది.
ఏది చేసినా కానీ మీకు బాగానే ఉంటుందని చెప్పొచ్చు. ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు గ్రహణం కదా, గ్రహణం రోజు ఏంటంటే దూర ప్రయాణాలు చేయకండి, ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఎవరికి ఏ మాటలు ఇవ్వకండి, ఎవరికి కూడా మీ పర్సనల్ విషయాలు అయితే చెప్పకండి.
ఇప్పుడు ఏంటంటే కనుక విడిపోయిన ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది, విద్యార్థులకు బాగుంటుంది, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్లకు బాగుంటుంది.
వాటి వల్ల కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి అంటే కొన్ని నియమాలు ఆచరించండి.
అలానే కాకుండా చెప్పాలంటే కనుక అన్ని రంగాల వారికి కూడా బాగా కలిసి వస్తుందన్నమాట.
ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక గ్రహణం తర్వాత అంటే గ్రహణం మనకు 9:36 ప్రారంభమై 1 గంట దాటిన తర్వాత గ్రహణం అనేది ముగిస్తుందన్నమాట.
ఇబ్బంది అయితే కనిపించటం లేదు. మంచి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారని చెప్పొచ్చు. అలానే మీకు ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే కనుకనండి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు.
ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాకపోతే కొందరికి ఏంటంటే కనుక మంచి ఫలితాలను ఇస్తుంది, కొందరికి ఏంటంటే అశుభ ఫలితాలను ఇస్తుందన్నమాట.
దానికోసం మీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఈ 4 రోజులు దేవుడి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు హనుమాన్, అంటే హనుమంతుడండి.
మీరు ఏం చేయండి అంటే కనుక గ్రహణం వల్ల మీకు వచ్చే ఎఫెక్ట్ ఉంది కదండి, దాని నుంచి మీరు బయటపడాలంటే మీరు అంటే తెల్లారిన తర్వాత మనకు సోమవారం ఉంది కదా, వీలుంటే మీరు ఏం చేయండి అంటే శివాలయానికి వెళ్ళండి.
ఈ 4 రోజులు కూడా ఏంటంటే కనుక హనుమంతుడి యొక్క ఆశీస్సులు మీ పైన ఎక్కువగా ఉండబోతున్నాయి. దీనివల్ల అఖండ అదృష్టం వరించబోతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
అంటే ఇంట్లో లేచిన తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని మనం ఏంటంటే స్నానం చేస్తాం కదా, స్నానం చేసేటప్పుడు తప్పకుండా స్నానం చేసే నీటిలో ఏంటంటే పసుపు, రాళ్ళ ఉప్పు వేసుకొని చిటికెడు చిటికెడు స్నానం చేయండి.
శనివారం హనుమాన్ గుడికి వెళ్ళటం, 5 తమలపాకులను సమర్పించటం, 5 ప్రదక్షిణలు చేయటం ద్వారా మీకు ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలగబోతుంది. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి.
అలా స్నానం చేస్తే గ్రహదోషం అంటారు కదా, అది తొలగిపోతుంది.
అనుకున్న కోరికలన్నీ కూడా తీరిపోతాయండి.
ఆ గ్రహదోషం నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది.
మీకున్న అప్పుల బాధలు తొలగిపోతాయి. ఇంట్లో మనశ్శాంతి కలుగుతుంది.
కాబట్టి స్నానం ఈ విధంగా ఆచరించండి.
ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి.
అలా స్నానం ఆచరించిన తర్వాత ఏంటంటే కనుక దగ్గరలో శివాలయం ఉందనుకోండి, అక్కడికి వెళ్ళండి.
అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ఊహించినంత ధనలాభం మీకు కలుగుతుంది.
ఇంట్లో ముందుగానే ఏంటంటే కనుక దేవుడి పటాలన్నీ క్లీన్ చేసేసి చక్కగా మీరు దీపం పెట్టండి, శివారాధన చేయండి.
కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే వదులుకోకండి. ఈ 4 రోజులు కూడా ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం వల్ల మీకు సంపద బాగా పెరుగుతుందన్నమాట.
శివారాధన వల్ల మీకు ఎంత మంచి జరుగుతుందంటే కనుక అంత మంచి జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి.
అదృష్టం ఏంటంటే కనుకనండి చక్కగా మీకు పట్టబోతుంది.
శివుడికి కొబ్బరికాయ కొట్టడం, అగరబత్తులు వెలిగించడం, శివుడికి అభిషేకం చేయడం, వీటి ద్వారా ఏంటంటే కనుక మీకు మేలు జరగటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందన్నమాట.
మిమ్మల్ని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదని చెప్పొచ్చు. ఇప్పటి వరకు మీరు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడి మిమ్మల్ని ఏంటంటే కనుక ఆపద నుంచి బయటపడేసి మీకంతా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేసింది మాత్రం ఆంజనేయ స్వామి అని చెప్పొచ్చు.
శివుడికి ఒక చెంబుడు నీళ్ళైనా సరేనండి సమర్పిస్తే ఏంటంటే కనుక శివ అనుగ్రహం కలిగి మీకు గండాలన్నీ కూడా పోతాయండి.
మీకు తోడు నీడలాగా ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు ఉన్నాయి.
అనుకోకుండా మీకు ఏంటంటే కనుక గాయాలు అయ్యే అవకాశం అయితే ఉంటుంది గ్రహణం తర్వాత.
బాధపడకండి. ఏ పని చేసినా కానీ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో మీరు ముందుకు వెళ్ళబోతున్నారు.
అంటే ఎక్కువగా ఏం కావు, భయపడకండి. ఏది కూడా మనం ముందుగానే ఊహించుకోవటం, ముందుగానే ఏంటంటే కనుక మైండ్లో పెట్టుకోవటం ఇలాంటివి చేయకూడదు.
అలానే కాకుండా మీకు మంచి జరగబోతుంది. జీవితంలో ఏది జరిగినా కానీ మీ మంచికి అనుకోకండి, అంటే మంచికి అనుకోండి.
మనం ఏంటంటే దైవారాధన చేస్తే మనకు గండాలు కీడు రాకుండా ఆ దేవుడే ఏంటంటే మనల్ని కాపాడుతూ ఉంటాడు.
ఎప్పుడు కూడా బాధపడకండి. అలా జరిగింది ఇలా జరిగిందని ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా కోల్పోకండి.
అందుకే మీరు గ్రహణం తర్వాత ఖచ్చితంగా ఏంటంటే కనుక శివారాధన చేయాలి.
ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీ శక్తి ఏంటో మీకు తెలుసు.
శివారాధన ఏంటంటే కనుక ఇంట్లో మీరు అంటే శివుడి పటం ముందు దీపం పెట్టండి, చక్కగా అగరబత్తులు వెలిగించండి, కొబ్బరికాయ ఖచ్చితంగా కొట్టండి.
అలానే కాకుండా మీరు ఏదైనా చేయాలనుకుంటే దానికోసం ఖచ్చితంగా అండి ఏంటంటే కనుక మీరు అంటే ప్రయత్నిస్తూ ఉంటారు.
అలా కొట్టిన తర్వాత దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే కనుక పాలతో కానీ, నీళ్లతో కానీ, పంచామృతాలతో కానీ, లేదంటే సుగంధ ద్రవ్యాలు నీళ్ళల్లో అత్తర్ని కలిపి ఆ నీటితో కానీ మీరు శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది.
అలాగే ప్రయత్నించండి. తులారాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుందండి. ప్రతి దాన్ని ఏంటంటే కనుక టెన్షన్ అంటే ప్రతి పని కావచ్చు, ప్రతి దానికి టెన్షన్ పడుతూ ఉంటారు. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే అప్పుడే బాధపడతారు.
చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట.
వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
గాయాలు జరగకుండా, ఇబ్బందులు లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుంది.
అందరికంటే గొప్పగా బ్రతకాలనుకుంటారు.
మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరగటానికి అవకాశం ఉంటుంది.
తులారాశి వారికి ఈ 4 రోజుల్లో అదృష్టం అంటే విపరీతంగా పట్టబోతుంది.
అనుకున్న పనులన్నీ కూడా పూర్తయిపోతాయి.
అపార ధన ప్రాప్తి కలుగుతుంది.
అద్భుతంగా మీ లైఫ్ అయితే ఉండబోతుంది.
జీవితంలో డబ్బుకు లోటు ఉండదు.
కాబట్టి ఈ విధంగా కూడా ఏంటంటే కనుక ప్రయత్నించండి.
అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది.
గ్రహణం తర్వాత ఈ విధంగా చేస్తే చాలా మంచిదండి.
ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.
చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట.
కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు అనుకున్న జీవితం అనేది ఏంటంటే కనుక మీరు జీవించే అవకాశం అయితే ఉంటుంది.
అలానే మీరు ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు పొందుతారు.
ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి.
శివానుగ్రహం కలిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది.
తులారాశి వారిని పెళ్లి చేసుకునేవారు చాలా అదృష్టవంతులండి.
అనుకున్న పనులు పెండింగ్లో పడిపోతుంటాయి కదా, పనులు అసలు జరగనే జరగవు, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది కదా.
వీరి జీవితంలో డబ్బుకు లోటు ఉండదనమాట.
అలాంటి వాళ్ళకి ఏంటంటే పనులు పూర్తయిపోవటం, పనుల్లో ఇబ్బందులు అనేవి ఎక్కువగా రాకపోవటం, ప్రయాణాలు చేస్తుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు ముందుకు వెళ్ళటం, లైఫ్లో మీరు అనుకున్నది సాధించటం, మంచి గోల్ని రీచ్ అవ్వటం, ఇలాంటివి మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది.
భార్యాభర్తల బంధం బలంగా ఉంటుంది. సంతోషమైన జీవితం ఉంటుంది. తులారాశి వారు ఈ 4 రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయటం జరుగుతుంది. అందులో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడండి. కాబట్టి ఏంటంటే కనుక 4 రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
కాబట్టి చేసుకోండి. ఇక గ్రహణం సమయంలో ఏంటంటే కనుక మీ ఇంటి అంటే తలుపులు ఖచ్చితంగా మూసి పెట్టండి.
బయటి వారితో కూడా మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. ప్రతిదానికి టెన్షన్ పడటం కానీ ఆవేశం పడటం కానీ కొంచెం తగ్గించుకోండి.
ఆ గ్రహణ విషకిరణాలు అనేవి ఏంటంటే కనుక ఇంటిని తాకుతాయి. అలానే కాకుండా పూజ గది తలుపులు కూడా మూసి పెట్టుకోవటం చాలా మంచిదనమాట.
అలానే కాకుండా ఏంటంటే కనుక మాట్లాడేటప్పుడు కొంచెం ఏంటంటే కనుక మీరు అంటే నెమ్మదిగా మాట్లాడండి.
అలానే ఏంటంటే వృద్ధులు, చిన్నపిల్లలు అంటే కొంతమంది గర్భిణీ స్త్రీలు బయటికి రాకపోవటమే మంచిదండి.
గట్టి గట్టిగా అరుచుకుంటూ మాట్లాడకండి. మీ కోపం వస్తే ఆపటం ఎవరి తరం కాదు.
గ్రహణాన్ని నేరుగా చూడకూడదు కాబట్టి గ్రహణ సమయంలో బయటికి రాకూడదు.
నార్మల్గా కూల్గా ఉంటే మీ అంత మంచి వాళ్ళు ఇంకా ఎవరు లేరని చెప్పొచ్చు. మీకు ఈ 4 రోజులు కూడా అండి లాభాలు అంటే మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయండి.
కొంతమందికి ఏంటంటే కనుక 10, 11 ఈటి సమయంలో ఏంటంటే కనుక తింటూ ఉంటారు. ఆ సమయాలలో తినటం నిషేధించండి.
కాబట్టి ఏంటంటే కనుక ఒక రోజు చూసుకోండి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, ఆంజనేయ స్వామిని పూజించండి, 5 తమలపాకులు సమర్పించండి, సింధూరం సమర్పించండి.
ఈరోజు అలా తినకండి. అలా తింటే ఏంటంటే కనుక తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి. కడుపుకు సంబంధించిన చిన్న చిన్న వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఏంటంటే కనుక మీరు ఊహకందనంత ఎత్తుకు ఎదగగలుగుతున్నారు.
జీర్ణకోశ ఏంటంటే దెబ్బతినే అవకాశం అయితే ఉంటుంది. తిన్నది అంటే అరగదు.
మీకు మంచి అంటే లాభాలు కలగబోతున్నాయి.
అలానే కాకుండా డైజెషన్ అవ్వక కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి.
నష్టాల నుంచి విముక్తి కలుగుతుంది.
కాబట్టి ఆ సమయం కంటే ముందుగానే తినేయండి, చాలా మంచిదనమాట.
కష్టాల నుంచి మీరు బయటపడతారు.
నాన్ వెజ్ని అయితే అసలు ఇంట్లో వండుకోవటం నిషేధం అండి, తినకూడదనమాట.
కూడా మీకు ఏంటంటే కనుక మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. అలానే తులారాశి వారికి 4 రోజులు వీలైతే ఏంటంటే కనుక కోతులకు పళ్ళను దానం చేయండి.
అలా తింటే ఏంటంటే కష్టాలు తప్పవని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తినకపోవడం మంచిది. ఈ పరిహారం చేయండి.
సాక్షాత్తు ఆ హనుమంతుని రూపంగా భావిస్తారు కాబట్టి దీనివల్ల మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది.
ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఒక 10 రూపాయల కాగితం తీసుకోండి.
సర్వదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది.
అలా తీసేసుకున్న తర్వాత ఈ రోజు తిదివార నక్షత్రం బాగానే ఉందండి.
ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయండి.
9 గంటల లోపు మీరు ఇప్పుడు చెప్పే పరిహారం చేస్తే ధనానికి మీకు అసలు ఎప్పుడు కూడా లోటు రాదండి.
మీకు ఇంకా తిరిగే ఉండదనమాట. ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు అనేవి ఉండవన్నమాట.
డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా కూడా మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి.
చాలా మంచి రిజల్ట్ని చూస్తారని చెప్పొచ్చు.
తులారాశి వారు ఏంటంటే కనుక ఈ 4 రోజులు బయట వారితో మాట్లాడేటప్పుడు కొంచెం గొడవలు పడకండి.
అందుకే 10 రూపాయల నోటుని తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక 10 రూపాయల నోటు పైన మీరు గుర్తుపెట్టుకోండి 555 అని రాయండి.
మీ పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకండి. కష్టమైన నష్టమైన మీరే భరించండి, కానీ ఇతరులతో మాత్రం మీరు పంచుకోకండి.
అంటే దేనితో రాయాలండి అంటే కనుక మీరు బ్లాక్ స్కెచ్ మార్కుతో రాయొచ్చు, నార్మల్గా పసుపుతో రాసుకోవచ్చు, కుంకుమతో రాయొచ్చు.
మీ సంపాదన గురించి కానీ ఎవ్వరికి చెప్పకూడదండి.
మీ ఇష్టాన్ని బట్టి మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో దానితో ఏంటంటే కనుక 555 అని ఈ యొక్క 10 రూపాయల నోటు పైన రాయండి.
ఇంత సంపాదించుకుంటాం, అలా బ్రతుకుతాం, ఇలా బ్రతుకుతామని చెప్పకూడదనమాట. ఎందుకంటే మిమ్మల్ని చూస్తే కొంతమంది కుళ్ళుకుంటారండి. కొంతమంది ఏంటంటే కనుక అసూయ పడతారు.
అలా రాసిన తర్వాత కాసేపు దాన్ని అలాగే ఉంచండి.
మీ ఎదుగుదలను ఆపాలని చూస్తారు. మీరు ఎదుగుతుంటే వాళ్ళు ఏంటంటే కనుక ఓర్వలేకపోతారనమాట.
పసుపుతో రాస్తే కొంచెం ఆరేంత వరకు ఉంచండి, కుంకుమతో రాసిన కొంచెం ఆరేంత వరకు ఉంచండి.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏంటంటే కనుక 6S అనే లెటర్లు పేరుతో ఉన్న వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
పెన్నుతో రాస్తే ఏంటంటే కనుక దాన్ని అంటే తీసేసుకొని వెంటనే జేబులో పెట్టుకోవచ్చు.
వీరి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
కాకపోతే ఏంటంటే కనుక ఇలా పసుపుతో రాస్తే కొంచెం పవర్ ఎక్కువగా ఉంటుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచించి అశుభాలను దూరం చేసేసి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది.
మీకు వచ్చే అదృష్టం ఏంటంటే కనుక రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి.
కాబట్టి వీలుంటే పసుపుతోనే రాసేసుకుని కాసేపు ఆరిన తర్వాత తీసేసి మీ పర్సులో సీక్రెట్గా పెట్టుకోండి.
ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శనివారం మొదలు పెట్టండి. దీనివల్ల మంచి జరుగుతుంది, మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఆటంకాలు జరగవు.
ఈ రోజు ఈ విధంగా మీరు చేసుకోవటం వల్ల ఖచ్చితంగా ధనద్వారాలు తెరుచుకుంటాయి.
ఇక ఈ 2 రోజుల్లో మీరు నీలం రంగుల బట్టలు ధరించండి.
ధనద్వారాలు మూసుకుపోయి ఉన్నా సరేనండి ఆ ధనం ఆగిపోతుంది, సంపాదన పెరగదు కదా.
ఇలా ధరిస్తే చాలా మంచిది. ఒకవేళ నీలం రంగులు కాకుండా ఏంటంటే కనుక ఆకుపచ్చ, ఎరుపు, అలానే పసుపు రంగు బట్టలు, గులాబీ రంగు బట్టలు కూడా మీరు ధరించి ఏంటంటే కనుక పనులు ప్రారంభించవచ్చు.
అలాంటి వాళ్లకు సంపాదన పెరగటం, డబ్బు రావటం, డబ్బుకు సంబంధించిన ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది ఖచ్చితంగా లభించటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట.
మీకు కలిసి వచ్చే సంఖ్య 2, 4, 9. ఇవి మీకు ఏంటంటే కనుక అదృష్ట సంఖ్యలండి.
చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారండి. ఇది కూడా మీరు తప్పక ప్రయత్నించండి.
అదృష్ట ద్వారాలను తెరిపించే సంఖ్యలు అని చెప్పొచ్చు.
అంటే ఫలితం రాదేమో, ఇది చేసుకుంటే వేస్ట్ అయిపోతుందో ఇలాంటి సందేహాలు పెట్టుకోకుండా జరుగుతుంది.
వీటి వల్ల మీకు మంచి జరుగుతుంది, మంచి మేలు చేకూరుతుంది.
కానీ మీరేంటంటే కనుక చేసుకున్నారనుకోండి తప్పక మేలు చేకూరటానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ విధంగా చేసుకోండి. అలానే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి పటాన్ని తాకి వెళ్ళటం, ఆంజనేయ స్వామిని తలుచుకుంటూ వెళ్ళటం, లేదంటే ఏదైనా డబ్బు పరంగా మీరు కనుక బయటికి వెళుతున్నట్టయితే లక్ష్మీదేవి పటం దగ్గరికి వెళ్ళి అమ్మ వెళ్ళొస్తాను తల్లి, క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేలాగా చూడని తులసి కోట దగ్గర చెప్పుకుంటూ వెళ్ళటం, ఇలా చేసుకుంటే మంచిది.
10 రూపాయల నోటుని ఊకే తీయటం, చూడటం ఇలాంటివి చేయకూడదు. నార్మల్గా ఏంటంటే కనుక మీరు ఒకసారి రాసి పెట్టుకున్న తర్వాత ఇంకా తీయకూడదు. ఇది మనకు చెప్పాలంటే 2 నెలలు 3 నెలలు పనిచేస్తుంది. మళ్ళీ ఆ తర్వాత ఇలాంటి పౌర్ణమి తిథులు కలిసి వచ్చినప్పుడు యాజ్ it ఈస్గా ఇలా చేసుకోవాలి. లేదంటే అదే మనం సంవత్సరం కొద్ది ఉంచుకున్నా సరిపోతుంది అనమాట.
వీలుంటే ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటం, ఇలా తమలపాకులు కొబ్బరికాయ సమర్పించడం, సింధూరం సమర్పించడం, ప్రదక్షిణలు చేయటం, కాసేపు.
అది ఉన్నన్ని రోజులు మన పర్సు డబ్బుతో నిండిపోవటం ఖచ్చితంగా ఖాయమని చెప్పుకోదగ్గ విషయం అండి.